అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ శ్రావణ మాసంలో చాలా ప్రసాదాలను చేసుకుంటూ ఉంటాం వరలక్ష్మి వ్రతానికి. ప్రసాదాలు అనగానే మొదటిగా మనకి గుర్తొచ్చేది పులిహోరే కదా. ఈ పులిహోరని నా స్టైల్లో ఎలా చేయాలో ఏంటో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రైస్ వండుకోవటానికి ఒక గిన్నె తీసుకొని మందపాటిది, అందులోకి రెండు గ్లాసుల వరకు నేను బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇలా బియ్యాన్ని తీసుకుని నీళ్ళనేవి పోసుకొని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. మనం ఈ రైస్ అంతటిని పులిహోరకే యూజ్ చేస్తున్నాం కాబట్టి మనం ఇందులో కొంచెం వాటర్ అనేది తగ్గించుకోవాలి. రెండు గ్లాసులకి మూడు గ్లాసుల వరకు నేను ఇక్కడ వాటర్ని తీసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్, ఉప్పు వేసుకొని ఉడికించుకోవడం వలన మనకి రైస్ అనేది పులిహోరకి పొడి పొడిగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి నాననివ్వండి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకొని ఇలా ఒకసారి కడుక్కొని వేడివేడి నీళ్ళని పోసుకొని చింతపండుని నాననివ్వాలి. చింతపండు అనేది నానిపోయిన తర్వాత ఇలా ఒక వడగిన్నెలోకి తీసుకొని చింతపండు అంతటిని బాగా మనము గుజ్జుని తీసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చింతపండుని ఇలా పిసుకుతూ మనకు కావాల్సినంత వరకు మొత్తం గుజ్జు తీసేసుకున్న తర్వాత ఆ గుజ్జులోకి నాలుగు పచ్చిమిర్చి, రెండు మూడు రెబ్బల కరివేపాకు, మూడు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి కలబెట్టుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఈ చింతపండు పులుసు అంతటిని మనం బాగా ఉడకనివ్వాలి. ఇలా మనకి ఒక ఐదు నుంచి పది నిమిషాల్లోపు చింతపండు పులుసు అనేది మనకి బాగా ఉడికిపోతుంది. అప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనకి మిరపకాయలు అనేవి కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా మిరపకాయలు గుజ్జు అంతా బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి రైస్ అనేది ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి మనం ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ మొత్తాన్ని వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం తాలింపు పెట్టుకోవడానికి ఒక కళాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి.
రైస్ అనేది ఆరిపోయేలోపు
ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఓ రెండు టేబుల్ స్పూన్ వరకు శనగగుండు, అలాగే జీడిపప్పు, వీటన్నిటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులన్నిటినీ ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు ఇలా వీటన్నిటిని వేసేసుకొని నాలుగు ఎండుమిర్చిని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకొని రెండు రెబ్బల వరకు కరివేపాకును వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇందాక మనం చల్లారబెట్టుకున్న రైస్లోకి చింతపండు పులుసు అనేది వేసుకొని ఒకసారి కలబెట్టుకోండి. ఈ చింతపండు పులుసు అనేది బాగా కొంచెం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక పోపు వేసుకున్నది గోరువెచ్చగా ఉన్నప్పుడు, ఇప్పుడు పోపు వేసుకున్నాకండి గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం పసుపును వేసుకోండి. ఇలా వేసుకోవటం వలన పులిహోర కలర్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే పసుపు అనేది వేసుకుంటాను. మీరు కూడా ఇలా వేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇలా పోపు అన్నిటినీ ఇందులోకి వేసుకున్న తర్వాత అంతా కలిసిపోయే విధంగా కలబెట్టుకుంటే పెట్టుకొని ఫైనల్గా ఇందులోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని కలబెట్టుకోండి.
అంతా కలిసిపోయే విధంగా కలబెట్టు.
ఒకసారి ఇదంతా కలిసిపోయే విధంగా కలబెట్టుకొని మనం పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఇలా చాలా సింపుల్గా ఫెస్టివల్స్ అప్పుడు క్విక్గా మనం చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.